హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ ఈసారి వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారండి? మేము కూడా బాగానే జరుపుకున్నాం. బట్ కాకపోతే అప్లోడ్ చేయడానికి చాలా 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 లేట్ అయిపోయింది కదా. ఎస్ అండి, యాక్చువల్గా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల లేట్ అయిందండి. బట్ అయినా లేట్ అయినా సరే పర్లేదులే అని నేను షేర్ చేస్తున్నాను. ఈసారి వినాయక చవితి ఫెస్టివల్ అయితే మేము ఇంట్లో సింపుల్గా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది. అలాగే భవానీపురంలోను సితారా సెంటర్లో అయితే సెవెంటీ టూ ఫీట్తో మట్టితో వినాయకుడిని అయితే నిర్మించారండి. అస్సలు విగ్రహం అయితే సూపర్ సూపర్ అనే చెప్పాలి. అసలు ఇంత విగ్రహాన్ని ఇక్కడ ఎలా రెడీ చేశారు ఏంటనేది చాలా మిస్టీరియస్గా అనిపించింది నాకైతే మాత్రం. నిమజ్జనం కూడా అక్కడే చేశారండి. ఉన్న చోటనే ఆ వాటర్తో అయితే నిమజ్జనం చేసేసారు. చేసిన తర్వాత ఆ మట్టిని అయితే అందరూ తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. అలాగే మొక్కలకి అలా తొక్కని ప్లేస్లో వేసుకుంటే చాలా మంచిది అని కూడా చెప్పారు. ఇదైతే విజయవాడకే the highest అని చెప్పాలి. సెవెంటీ టూ ఫీట్ అంటే మామూలు విషయం కాదు. కానీ కొంచెం వర్షం అది రావడం వల్ల అయితే మాత్రం కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయింది. అయినా సరే జనాలు మాత్రం రావడం ఏ మాత్రం తగ్గలేదండి. ప్రతిరోజు కూడా వస్తూనే ఉన్నారు. ఎంతమంది వస్తే అంతమందికి ప్రసాదాలు అవన్నీ అయితే అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మా ఇంటి I mean మా వీధిలో కూడా వినాయకుడిని అయితే పెట్టారు. ఆ వినాయకుడిని అయితే మాత్రం సూపర్గా నిమజ్జనం అయితే చేయడం జరిగింది. ఇది అండి మా వినాయకుడి వీడియో అయితే మాత్రం. See you another video. Bye bye. Thank you.